గారు ఒకసారి మీరు ఏవైతే ఇవాళ ఎజెండా ఫ్రేమ్లో పెట్టుకున్నారో ఈ గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వెల్ఫేర్ ఆఫ్ డిజేబుల్డ్ సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ని ఆర్గనైజ్ చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. అదే సమయానికి కలెక్టర్ గారికి సిఎస్ గారి కాన్ఫరెన్స్ ఉండడంతో on behalf of district collector గారి తరఫున సో సార్ నన్ను కండక్ట్ చేయమని చెప్పడంతో నేను తీసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు దీంట్లో ఈ సమావేశం తాలూకు ప్రధానమైన అంశాలన్నీ కూడా మన ఏడీ గారు మీకు వివరిస్తారు. సో దీనికి సంబంధించినటువంటి యాక్ట్ అనేది 2016లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి యాక్ట్ చేయడం జరిగింది 2016లో. అంతకు ముందు ఉన్నటువంటి పాత చట్టం 95లో ఉన్నటువంటి పాత చట్టాన్ని రిపీల్ చేసి 2016లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. సో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా దానికి సంబంధించినటువంటి ఆ యాక్ట్ ప్రకారం, ఇది సెంట్రల్ యాక్ట్, ఇది ఈ సెంట్రల్ యాక్ట్ని బేస్ చేసుకున్న తర్వాత ప్రతి రాష్ట్రం కూడా దాని తాలూకు రూల్స్ ఫ్రేమ్ చేసుకొని ఆ యాక్ట్కు అనుగుణంగా ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లోకి రంగంలోకి దిగడం జరిగింది. మన రాష్ట్రం కూడా 2023లో దీనికి సంబంధించినటువంటి రూల్స్ అన్నీ కూడా ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం మనం వివిధ డిపార్ట్మెంట్ తాలూకు ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ అప్పుడున్నటువంటి దీదెన్ కలెక్టర్ గారు అయినటువంటి షణ్మోహన్ గారి పీరియడ్లో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇవాళ మరలా ఒక సెకండ్ మీటింగ్ పెట్టుకొని చాలా పగడ్బందీగా దానికి సంబంధించిన విధి విధానాలు చూసుకొని మనం ఏం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సభ్యులు డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఆల్రెడీ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. అప్పుడే 2023లో రూల్స్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఆ కమిటీలో కలెక్టర్ గారు ప్రతి జిల్లాకు సంబంధించిన ఆ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గాను, దీంట్లో ఉన్నటువంటి ఎస్పీ గారు, అలాగే డిసిహెచ్ఎస్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఇలాగా వివిధ రకాలైనటువంటి అన్ని శాఖల వాళ్ళని కూడా దీంట్లో సభ్యులుగా పెట్టి, వీళ్ళు కాకుండా కొంత బయట నుంచి కూడా ఒక నలుగురు ఐదుగురు పర్సన్స్ రిప్రజెంటేటివ్ వాళ్ళని కూడా తీసుకొని ఆర్గనైజేషన్స్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళని, అట్లాగే ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ కేటగిరీకి ఉన్నటువంటి కొంత ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ కూడా దీంట్లో సభ్యులుగా పెట్టి అందరి అభిప్రాయాల్ని తీసుకుంటూ ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నా వాటిని కమిటీలో చర్చించుకొని సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో కూడా ఉన్నారు కాబట్టి మనం ఏం చేయాలన్నది కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక లాంటిది ఇది. సో మన జిల్లాలో ఉన్నటువంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా దీంట్లో మనం మాట్లాడుకోవచ్చు. సో ఈ మీటింగ్లో రాసుకొని నెక్స్ట్ మీటింగ్ నాటికి వాటికి కార్యాచరణ ఒకటి పెట్టుకోవటం, ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని దానికి వివిధ శాఖల వాళ్ళతో అందరూ సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఒక సరైనటువంటి విధానంలో దాన్ని ఫోకస్ చేసే కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం.
మనకి సెక్షన్ 92 ప్రకారం కూడా మనకి గవర్నమెంట్ సర్క్యులర్ కూడా ఇచ్చింది. ఎవరైనా కూడా అబ్యూజివ్గా మాట్లాడితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుంటోడు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది రెవెన్యూ లెవెల్లో. దాన్ని కొనసాగింపుగా ఈ యొక్క ఎడ్యుకేషన్ వచ్చేసరికి మనకి సెక్షన్ 16 to 17లో మనకి చాలా క్లియర్గా ఉంది. అంటే మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది మనకి చాలా ఎలా అంటే ఇక్కడ ఒక నార్మల్ పర్సన్కి, ఒక డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్కి వీళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడము, అదే రకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇవ్వడము, తర్వాత వీళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు సర్వే చేయడము, తర్వాత ఈ యొక్క స్పెసిఫిక్ లెర్నింగ్ డిసేబిలిటీస్ ఉంటాయి, లెర్నింగ్ డిసేబిలిటీస్ సో యాక్సెసిబిలిటీ ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్లో ఉండాలి, information and communication including appropriate technologies and systems.